బతికున్నప్పుడు వేధింపులు, మరణం తర్వాత సాధింపులా? ఓ టీడీపీ ఎమ్మెల్యే తీరుపై ఆ నియోజకవర్గంలో ఇలాంటి చర్చ జరుగుతోంది. అసలు ఆయన మరణానికి ఎమ్మెల్యే మెంటల్ టార్చరే కారణమన్న కోపాలు కట్టలు తెంచుకుంటున్నాయి. ఏకంగా మంత్రి లోకేష్ రంగంలోకి దిగినా సయోధ్య కుదరలేదు. ఇంతకీ ఏదా నియోజకవర్గం, ఎందుకంత ఆగ్రహం, అసహనం?
నెల్లూరు రాజకీయాల కథే వేరు. చలికాలంలోనూ చెమటలు పట్టించేలా ఉంటాయి. ఇక్కడి నేతలు ప్రతిపక్ష నేతలతో పాటు సొంత పార్టీలో ఉండే నేతల ఎత్తులకు కూడా పై ఎత్తులు వేస్తూ ఉంటారు. వారి ఆధిపత్యానికి గండి కొడుతూ తమ రాజకీయ పబ్బం గడుపుకుంటారు. ఇలాంటి కోల్డ్ వారే కావలి టీడీపీలో భగ్గుమంది. AP agro industries corporation chairman Malepati Subbanaidu మరణంతో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి ఆయనకి మధ్య ఉన్న విభేదాలు రోడ్డున పడ్డాయి. ఈ వ్యవహారం ప్రస్తుతం టీడీపీ అధిష్టానానికి తలనొప్పిగా మారింది. కావలి టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న మాలేపాటి సుబ్బానాయుడికి లాస్ట్ మినిట్లో అధిష్టానం షాక్ ఇచ్చి వైసీపీ నుంచి వచ్చిన కావ్య కృష్ణారెడ్డికి టికెట్ ఇచ్చింది. బీదా రవిచంద్ర సహకారంతో ఆయనకు టికెట్ వచ్చిందని అప్పట్లో ప్రచారం జరిగింది. కావ్య గెలుపు కోసం పనిచేయాలని సుబ్బానాయుడికి రాష్ట్ర సర్కార్ ఆదేశించింది. అయితే దగదర్తి మండలంలో మాలేపాటి సుబ్బానాయుడు వర్గం తమకు పనిచేయలేదని, ఎమ్మెల్యే కావ్యలో అసంతృప్తి అలాగే ఉండిపోయిందని ఆయన అనుచరులు ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటారు. ఎమ్మెల్యేగా కావ్య కృష్ణారెడ్డి గెలిచినప్పటి నుంచి ఆయనకు సుబ్బానాయుడుకు మధ్య విభేదాలు కొనసాగుతూ వచ్చాయి. తన నియోజకవర్గంలో ఎవరైనా గ్రూప్ రాజకీయాలకు పాల్పడితే హైడ్రా తరహాలో కూల్చేస్తానంటూ సుబ్బానాయుడిని ఉద్దేశించి కావ్య చేసిన వ్యాఖ్యలు అప్పట్లో కలకలం రేపాయి. ఇదే సమయంలో సుబ్బానాయుడు వర్గానికి ఎవ్వరూ పనులు చేయొద్దంటూ కావ్య కృష్ణారెడ్డి అధికారులకు ఫోన్ చేసి మరీ చెప్పారన్న ప్రచారం సుబ్బానాయుడు వర్గంలో అసహనం రాజేసిందే. వీరిద్దరి మధ్య సయోధ్య కుదిర్చేందుకు అప్పట్లో బీదా రవిచంద్ర ప్రయత్నాలు చేసినా సఫలీకృతం కాలేదు. సుబ్బానాయుడికి రాష్ట్ర స్థాయి పదవి రావడంతో వీరిద్దరి మధ్య విభేదాలు పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే స్థాయికి వెళ్లినట్టు నియోజకవర్గ టీడీపీలో ప్రచారం సాగింది. సుబ్బానాయుడి సొంత మండలంగా ఉన్న దగదర్తిలో ఆయనకు వ్యతిరేకంగా ఎమ్మెల్యే కావ్య ఒక వర్గాన్ని ప్రోత్సహించారు. ఈ సమయంలో పోలీసులు కూడా సుబ్బారాయుడికి వ్యతిరేకంగానే పనిచేసేవారిని ఆయన అనుచరులు చెబుతున్నారు. ఇటీవల డిఆర్ ఛానల్ కాలువ వ్యవహారంలో అవినీతి జరిగిందని అధికారులను సుబ్బానాయుడు నిలదీయడంతో కావల్లో మరోసారి వీరిద్దరి మధ్య ఉన్న రాజకీయ వర్గ విభేదాలు బయటపడ్డాయట. ఇది జరుగుతున్న సమయంలోనే సుబ్బానాయుడు అనారోగ్య కారణాలతో హాస్పిటల్లో చేరారు. అయితే ఆ సమయంలో కనీసం పరామర్శకు కూడా ఎమ్మెల్యే వెళ్లలేదని సుబ్బానాయుడు వర్గంలో తీవ్ర అసంతృప్తి ఉండేదట. సుబ్బానాయుడు ఆరోగ్యం విషమించడంతో ఆయన మరణించారు. ఆయన భౌతిక కాయానికి నివాళులర్పించేందుకు కూడా ఎమ్మెల్యే కావ్య వెళ్లలేదట. దీంతో కావ్య కృష్ణారెడ్డి వల్లే సుబ్బానాయుడు మానసిక క్షోభ అనుభవించారని ఆయన అనుచరులు ఆరోపణలు చేశారు. అయితే ఎమ్మెల్యే అందుబాటులో లేకపోవడం వల్లనే వెళ్లలేదని దీనిపై ఎమ్మెల్యే వర్గం రియాక్ట్ అవుతోంది. సుబ్బానాయుడు ఉత్తర క్రియలకు హాజరయ్యేందుకు వెళ్లిన కావ్య కృష్ణారెడ్డిని ఆయన అనుచరులు అడ్డుకున్నారు. రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు, ఇన్ఛార్జ్ మంత్రి ఫరూక్ కారులో ఉండగా ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా నినాదాలు చేయడంతో పాటు కారుపై కుర్చీలు సైతం విసిరారన్న కలకలం రేగింది.
తాను సయోధ్యకు వెళ్లినా సుబ్బానాయుడు వర్గం తన్ను అడ్డుకుందన్న మెసేజ్ని రాష్ట్ర సర్కార్కి పంపించేందుకు కావ్య కృష్ణారెడ్డి రాష్ట్ర అధ్యక్షుని వెంట పెట్టుకుని ఉత్తర క్రియలకు హాజరయ్యేందుకు వెళ్లారని లోకల్గా వినిపిస్తున్న టాక్. ఈ వ్యవహారంపై రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ సైతం ఆగ్రహం వ్యక్తం చేశారట. నియోజకవర్గంలో ఇద్దరు మధ్య విభేదాలున్నప్పుడు తన నోటీస్కి ఎందుకు తీసుకురాలేదని ఎమ్మెల్యేను ఆయన ప్రశ్నించారట. మాలేపాటి సుబ్బానాయుడు, ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర కలిసి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డిని ఇబ్బంది పెట్టారని ఒక వర్గంలో చర్చ జరుగుతోంది. దీంతో ఆయన సుబ్బానాయుడికి నియోజకవర్గంలో ఎక్కడా పనులు జరగకుండా అధికారులకు ఆదేశాలిచ్చేశారట. సుబ్బానాయుడు మృతి తర్వాత జరిగిన పరిణామాలపై అధిష్టానం సీరియస్ అయింది. దీంతో కృష్ణారెడ్డిని అమరావతికి పిలిపించి లోకేష్ వార్నింగ్ ఇచ్చారని నియోజకవర్గంలో టాక్ వినిపిస్తోంది. టికెట్టు త్యాగం చేసిన వ్యక్తి మరణిస్తే కనీసం పరామర్శకు కూడా ఎందుకు పోలేదని లోకేష్ ఎమ్మెల్యేను ప్రశ్నించారట. తనకు సుబ్బానాయుడుకు ఎలాంటి విభేదాలు లేవని, కొందరు రాజకీయ స్వార్థం కోసం తమ మధ్య విభేదాలు సృష్టించారని ఎమ్మెల్యే చెప్పే ప్రయత్నం చేశారట. కానీ లోకేష్ మాత్రం ఏమాత్రం వినలేదని తెలుస్తోంది. కావల్లో రెండు వర్గాల మధ్య పరిస్థితి చెయ్యి దాటిపోకుండా మంత్రి లోకేష్ రంగంలోకి దిగారు. సుబ్బానాయుడు కుటుంబాన్ని పరామర్శించేందుకొచ్చి రెండు వర్గాల మధ్య సయోధ్య కుదిరించాలని ఆయన చేసిన ప్రయత్నం కూడా విఫలమైందన్న ప్రచారం జరుగుతోంది. ముసునూరు టోల్ ప్లాజా దగ్గర ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మంత్రి నారా లోకేష్ కు స్వాగతం పలికారు. కొద్ది దూరం వెళ్లాక కారు దిగి ఎమ్మెల్యే కావలి వెళ్లిపోయారు. మీరు ఇక్కడే ఉండండి, తాను వెళ్లొస్తానని లోకేష్ ఎమ్మెల్యేతో చెప్పినట్టు ప్రచారం జరుగుతోంది. మంత్రి లోకేష్ తో కావ్య కృష్ణారెడ్డి దగదర్తి వస్తే తాము అంగీకరించమని, అలా అయితే లోకేష్ కూడా పరామర్శకు రావాల్సిన అవసరం లేదంటూ సుబ్బానాయుడు కుటుంబం కరాఖండిగా చెప్పేసిందట. దీంతో దగదర్తికి వెళ్లేటప్పుడు ఎమ్మెల్యే లేకుండా లోకేష్ జాగ్రత్త పడ్డారన్న టాక్ సొంత పార్టీలో వినిపిస్తోంది. మొత్తంగా మంత్రి నారా లోకేష్ జిల్లా పర్యటనకు వచ్చినా కూడా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి సుబ్బానాయుడు వర్గానికి సయోధ్య కుదిరించలేకపోయారన్న ప్రచారం జరుగుతోంది. ఈ పరిణామాలు ఎక్కడికి దారితీస్తాయోనని స్థానికంగా చర్చ జరుగుతోంది.